సూపర్ అంటే సూపర్ ఉన్నా. లైవ్ చేయక చాలా రోజులైంది, సారీ, క్షమించండి, ఏమనుకోకండి. సిస్టర్ పద్మావతి సిస్టర్ గారు, మీరు గుడ్ ఈవినింగ్ శివ అని కమెంట్ చేయకుంటే నాకు ఇంకా అంటే లైవ్ చేద్దామని చెప్పేసి నేను కూడా అంత ఇంట్రెస్టెడ్గా లేకుంటేనే ఇప్పుడైతే పక్కా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఎక్కువసేపు కూడా లేదు నా దగ్గర సమయము. మీ అక్క నీ ప్రేమకైతే నేను మనస్ఫూర్తిగా నీ పాదాలకు దండం పెట్టాలక్క. నువ్వు చూపించే నీ ఇచ్చే సపోర్టు నాకైతే నేను ఇప్పుడు అంటే నా గ్రాస్ అనేది ఇట్లా కిందికి వస్తున్నదని నాకు తెలుసు. అయినా నువ్వు చేసే సపోర్ట్ ఉన్నది చూడు, అది మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా నాకు చాలా అంటే చాలా నచ్చింది. Thank you so much sister. ఇంకొకటి, ఇప్పటి వరకు నా లైవ్ చూస్తున్న వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you. మీరందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరందరూ బాగుంటే నేను కూడా సూపర్ ఉన్నట్లనే. Thank you so much మీ అందరికీ. నా ఈ 58,000 సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా thank you. మీరు అందరు బాగుండాలా, అందులోనే నేను బాగుండాలా. ఇంటికి పోయినా కూడా సూపర్ అంటే సూపర్ కంటెంట్ ఇస్తా. గుడ్ ఈవినింగ్ సిస్టర్, మీకోసమే ఇప్పుడు నేను లైవ్కి వచ్చిన. నా దగ్గర ఉన్న 10-15 నిమిషాలు అంతవరకే లైవ్ చేయగలుగుతా, ఎందుకంటే ఎక్కువ టైం బి లేదు. Thank you so much, thank you so much. First like done. Sister బాగున్నావా? మస్తు రోజుల నేను కూడా లైవ్ చేస్తలేను. మీరు కూడా కమెంట్ చేసిర్రు కానీ నేను అన్నిటికీ జవాబు ఇచ్చిన. మీరు.